హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇదైతే నేను మీషోలో తెప్పించానండి ఈ సీడ్స్. ఎందుకు రాజేశ్వర్ గారు ఏంటండి ఇవి అంటే, ఈ విత్తనాల్ని పాలల్లో కానీ లేకపోతే నీటిలో కానీ నానబెట్టి మిక్సీ పట్టుకుని, అంటే ఒక 4-5 గంటలు నానబెట్టి మిక్సీ పట్టుకుని ఫేస్కి అప్లై చేసుకుని ఒక గంట తర్వాత ఫేస్ ప్యాక్లా వేసుకుని కడిగేసుకున్నట్టయితే మనకి ట్యాన్ అనేది పోతుంది, టైట్నింగ్గా ఉంటుంది స్కిన్ అని చెప్పేసి చెప్పారండి. చెప్పడం అంటే నేనైతే యూట్యూబ్లో సెర్చ్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఒక షూట్కి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు ట్యాన్ బాగా ఎక్కువైపోయిందండి. దీనివల్ల నేనైతే చాలా ఇబ్బంది పడుతున్నాను, నా వీడియోస్లో కూడా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇది తెప్పించాను ఫ్రెండ్స్. నేనైతే ఇంతవరకు ఇది యూజ్ చేయలేదు. యూజ్ చేసాక ఎలా ఉంటుంది అనేది మీకు అందరికీ చూపిద్దామని చెప్పేసి నేనైతే ఇది తీసుకున్నానండి. అంటే చాలామంది చెప్తున్నారు అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, నానబెట్టి ఒక 4-5 గంటల తర్వాత నేను రుబ్బేసి ఫేస్ ప్యాక్ వేసుకుని మీకు చూపిస్తాను. ఇదైతే నేను మీషోలో 149 రూపీస్కి నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఏంటి రాజేశ్వర్ గారు ఎప్పుడు ఖాళీగా ఉండరా, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారా అని అనకండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, విత్తనాలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. అంటే నేను యూట్యూబ్లోనే సెర్చ్ చేశాను. ఇది వేడి నీటిలో కలుపుకుని తాగినట్టయితే కాస్త బరువు కూడా తగ్గుతారు అనేసి ఉందండి. కాకపోతే ప్రస్తుతానికి నేను బరువు ఎక్కువగా లేను కాబట్టి ఓన్లీ నా ఫేస్కి మాత్రమే అప్లై చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇదైతే నేను పాలల్లో ఒక 5 గంటల వరకు నానబెట్టేస్తాను. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి అయితే నేను మార్నింగ్ నానబెట్టానండి. అంటే 5 గంటల క్రితం నానబెట్టాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నేను ఇప్పుడు మిక్సీ జార్లోకి ఇదిగోండి నేను ఇందులో వేసేస్తున్నాను. ఇందులో వేసేసి పాలు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో అయితే మిక్సీ పట్టేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మిక్సీ చేసి తీసుకొచ్చాను. ఇది ఎలా ఉందో చూడండి, ఒక మెత్తని పేస్ట్లా ఉందన్నమాట. ఓకేనా? ఇదైతే ఇప్పుడు నేను నా ఫేస్కి అప్లై చేసుకుని చూపిస్తాను. చాలామంది అయితే నన్ను అంటున్నారు ఫ్రెండ్స్, ఏంటి రాజేశ్వర్ గారు ఎప్పుడు మీరు ఖాళీగా ఉండరా, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారా అనేసి. నాకు తెలిసినంత వరకు నేను చెప్పేది ఏంటంటే, మనుషులు ఖాళీగా ఉండడం వల్ల మన మైండ్ సరిగ్గా పనిచేయదండి. చూడండి, ఒక కాలువలో నీళ్ళు అలా ఉండిపోయాయి అనుకోండి, అక్కడ కూడా అది వాసన వస్తుంది. అదే అలా వెళ్ళిపోయాయి అనుకోండి ఏముండదు. అలాగే ఒక నదీ ప్రవాహం అయినా సరే ఏదైనా సరే సాగిపోతూ ఉండాలి. మనకు రెస్ట్ తీసుకున్న టైంలో కంపల్సరీ మనం రెస్ట్ తీసుకోవాలండి. ఆ వయసు అయితే మాత్రం ఇంకా ముందు ముందు ఉందని నా ఉద్దేశం. కష్టపడే వయసులో అయితే మాత్రం కష్టపడాలి, చదువుకునే వయసులో చదువుకోవాలి. ఏ పని చేయాల్సిన టైంలో ఆ పని చెయ్యకపోతే తర్వాత చేయడానికి ఏ పని ఉండదండి. ఇదైతే నా ఉద్దేశం. అంటే నేను ఇది పాటిస్తాను కూడా. నాకు తోచినంత వరకు ఏదో ఒక పని చేసుకుంటూ వెళ్ళిపోతాను ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరైనా సరే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఏంటంటే skin care and hair care and health care ఉంటుందండి. తర్వాత మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే అప్లై చేసుకొని చూపిస్తాను చూడండి. ముందుగా నేను సైడు ఒక పువ్వు ఒకటి పెట్టానండి. నాకు ఇలా సైడ్ పువ్వు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. ఇలా పెట్టిన వెంటనే నేను ఏదో ఒక శ్రీదేవిలా మారిపోయిన ఫీలింగ్ అయితే నాకు వస్తుంది ఫ్రెండ్స్. అంటే నాకు శ్రీదేవి గారు అంటే అంత ఇష్టం అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే తాడది ఏం తీయలేదు. వీటికి స్టిక్కర్లు పెట్టాను కదా, ఇవి కూడా ఇలా వదిలేస్తున్నాను, స్టిక్కర్ మాత్రం తీస్తున్నానండి. ఇదిగోండి అప్లై చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి ఫేస్ చూసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ తర్వాత ఫేస్ ఇంకా ఎలా మారుతుందో మనకు తెలియదు కదా. బాగా ట్యాన్ అయితే మాత్రం పట్టేసిందండి.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, నేనైతే ఈ పేస్ట్ని అప్లై చేస్తున్నానండి. పేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. నేను చాలా వీడియోస్లో చూసినట్టు కాస్త జిగురుగా కూడా అనిపించిందండి. నాకైతే నచ్చింది. ఇది వేసుకునేటప్పుడు ఒక ఇచ్చింగ్ కానీ అంటే దురద కానీ ఇలాంటివి ఏమీ లేవు. మనకి ఫేస్ ప్యాక్ అప్లై చేసేటప్పుడే మనకు తెలిసిపోతుంది అనమాట, అది మనకు నొప్పుతుందా లేదని. 10 నిమిషాల తర్వాత ఆరిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎలా ఉందో. నేనైతే ఒక మెత్తటి కాటన్ క్లాత్ తీసుకున్నానండి. తీసుకుని తుడిచాను అనమాట. చూస్తున్నారు కదా, నాకైతే కాస్త గ్లో పెరిగినట్టే అనిపించింది ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే రోజ్ వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. కాస్త జిగురుగా ఉండడం వల్ల కొంచెం టైం పట్టిందండి క్లీన్ చేయడానికి, కానీ గ్లో వచ్చిన ఫీలింగ్ అయితే నాకు వచ్చిందండి. నేనేంటంటే ఫ్రెండ్స్, పెద్దగా నాకు కలర్ ఏమీ పెరిగిపోవాల్సిన అవసరం లేదు, కానీ ఉన్న కలర్ పోకుండా ఉంటే చాలు అనే ఫీలింగ్లో నేను ఉన్నాను ఫ్రెండ్స్.
స్కిన్ టైట్గా అయ్యిందండి, ఒక మెత్తటి పేస్ట్లా ఉంది. ఇందాక నా ఫేస్ చూసారు కదా, ఇప్పుడు చూసారు కదా, నాకైతే కాస్త గ్లో వచ్చినట్టు అనిపిస్తుంది. నేనైతే వాటర్తో కడగలేదండి, ఓన్లీ క్లాత్ తోటే తుడుస్తున్నాను. ఇలా కనీసం నెలకి ఒక 2-3 సార్లైనా చేస్తే స్కిన్లో టైట్నింగ్ అవుతుంది. నెక్స్ట్ అదే స్కిన్ టైట్నింగ్ అవుతుంది, తర్వాత కలర్ కూడా వస్తుంది అని చెప్పారు. అంటే నాకు కొత్తగా కలర్ ఏం అవసరం కదా, నాకైతే ఫేస్ అయితే కొంచెం గ్లో వచ్చినట్టు అనిపిస్తుంది. మనకి ఏదైనా సరే వెంటనే రిజల్ట్ రాదు కదండి, కాస్త వాడితే కదా వస్తుంది. నేనైతే ఇంకా ఈ మంత్లో ఒక 2-3 టైమ్స్ ఈ ఫేస్ మాస్క్ వేసుకుని ఎలా ఉందనేది మీకు చెప్తానండి. ప్రస్తుతానికైతే నాకు చాలా బాగా నచ్చిందండి. కాస్త కలర్ కూడా ఇందాకటికన్నా ఇప్పుడు బాగున్నట్టు అనిపిస్తుంది, ఏమో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.